హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఇడ్లీ దోశ పిండి లేకుండా ఇన్స్టెంట్గా పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లో 1 కప్ బొంబాయి రవ్వ, 1 కప్ మజ్జిగ, లమ్స్ అనేవి లేకుండా బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ వరకు పక్కనుంచండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 3 పచ్చిమిర్చి ముక్కలు, 7 నుంచి 8 వెల్లుల్లి, కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మరొక మిక్సింగ్ బౌల్లో ఉడికించుకున్న 2 ఆలుగడ్డల్ని పొట్టు తీసి లమ్స్ అనేవి లేకుండా మెత్తగా స్మాష్ చేసి ఈ ఆలుగడ్డ మిశ్రమంలో 1 టీ స్పూన్ జీలకర్ర, గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అరకప్పు కరివేపాకు, కట్ చేసుకున్న 1 కప్పు ఆనియన్స్, రుచికి సరిపడినంత ఉప్పు, మనం మిక్స్ చేసుకున్న బొంబాయి రవ్వ మజ్జిగ అనేది హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా థిక్ కన్సిస్టెన్సీ అవుతుంది. బొంబాయి రవ్వ మిక్సర్ని కూడా యాడ్ చేసుకొని అందులోని 1 కప్పు కార్న్ఫ్లోర్ని వేసి అవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపి పక్కనుంచండి. స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటూ ఇలా గరిటెతో ఈవెన్గా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, కరకరలాడే రుచికరమైన ఇన్స్టెంట్ punugulu రెడీ. ఇలా పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసిచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ పునుగులని టమాటా సాస్తో అయినా, సాంబార్తో కానీ, ఈవెన్ పెరుగుతో అయినా తిన్నారంటే ఈ మూడింటి కాంబినేషన్ కూడా punugulu చాలా టేస్టీగా ఉన్నాయండి.
బియ్యపు పిండితో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన చిట్టి బొండాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలు ఏవైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈ చిట్టి బొండాల్ని మనం చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి మైదా లేకుండా బియ్య పిండితో ఈ బొండాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 1 కప్ పెరుగు, ఇక్కడ మీరు ఫ్రెష్ పెరుగైనా తీసుకోవచ్చు లేదా కొంచెం పుల్లటి పెరుగైనా తీసుకోవచ్చండి. రుచికి సరిపడినంత ఉప్పు, బేకింగ్ సోడా పావు టీ స్పూన్, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోండి. బీట్ చేస్తూ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 బౌల్ బియ్యం పిండి, హాఫ్ బౌల్ గోధుమ పిండి, bondalu క్రిస్పీగా రావడం కోసం ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ, సన్నగా చాప్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న 1 ఆనియన్ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు 2 టేబుల్ స్పూన్లు, 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. పిండి కలుపుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది మీకు ఏమైనా కొంచెం లూజుగా అనిపిస్తే ఇందులోకి కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచండి. బొంబాయి రవ్వ కూడా మెత్తగా నానుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని మనం కలుపుకున్న పిండిని చిన్న చిన్న బోండాల్లాగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయ్యాక వేసుకోవద్దండి. అలా వేసుకుంటే తొందరగా ఫ్రై అయ్యి లోపల అనేది మంచిగా కుక్ అవ్వదు. గరిటెతో ఇలా పైన రౌండ్గా అనుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమేనండి. ఈ బొండాల్లోకి పల్లీ చట్నీ అయినా టమాటా చట్నీ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. మైదాతో కాకుండా ఇలా బియ్య పిండితో ఈ చిట్టి బొండాల్ని మీరు ఒకసారి ట్రై చేయండి.
క్రిస్పీ అండ్ టేస్టీ అయిన గుంట పొంగనాల్ని రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ విధంగా మీరు చేశారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 కప్ సగ్గుబియ్యంని తీసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కలర్ ఏమీ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. అదే ప్యాన్లోకి 2 table spoon oil, 1 tea spoon ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. సగ్గుబియ్యం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు బాయిల్ చేసి పీల్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆలుగడ్డల్ని సగ్గుబియ్యం మిశ్రమంలోకి ఇలా స్మాష్ చేసుకోండి. మనం రొటీన్గా అయితే గుంట ponganalu దోసపిండితో చేసుకుంటాం కదండి, ఇలా సగ్గుబియ్యంతో చాలా టేస్టీగా ఉన్నాయి. ఆ తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకున్న మిశ్రమం, కట్ చేసుకున్న 1 ఆనియన్ ముక్కలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలండి, క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఇలా దోశ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై పొంగనాల ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. అన్నిట్లోకి ఇలా కొంచెం కొంచెంగా నువ్వులు అనేది యాడ్ చేసుకోండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని పొంగనాలాగా వేసుకొని ఫ్రై చేసుకోండి. మొత్తం ఫుల్గా పైకి వచ్చేలాగా వేసుకోవద్దండి, ఇలా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా మూత పెట్టుకోవడం వలన పైన కూడా మంచిగా ఉడుకుతాయి. ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. రెండో వైపు తిప్పిన తర్వాత కొంచెం లైట్గా ఆయిల్ అనేది వేసుకోవాలి. సగ్గుబియ్యం కదండి, మంచి కలర్ వస్తాయి ponganalu అనేవి. చూసారు కదండి, పానీపూరి లాగా ఎలా పొంగినట్టు చాలా బాగా వచ్చాయి. పల్లీలు నువ్వుల ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.